ఫ్రెండ్స్ నమస్తే, welcome to our channel Bhavani real life facts. నేను వెజిటేబుల్ chopper ని అయితే ఒకటి బుక్ చేశానండి. ఆ chopper ని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. అదే నేను ఇది Flipkart లోని ఆర్డర్ పెట్టానండి. సో నాకు ఇది ఇంటి వరకు వచ్చేసరికి మాకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. మాది కొంచెం విలేజ్, అందుకని చెప్పి నాకు ఫోర్ హండ్రెడ్ అయితే ఛార్జ్ అయితే పడింది మొత్తం టోటల్ అన్నీ కలిపి. సో అదైతే Flipkart ప్యాకింగ్ చాలా బాగా వచ్చింది. మీకు ఆ వీడియో క్లిప్ని కూడా నేను యాడ్ చేస్తాను, చూడండి.
నేను Flipkart లో ఆర్డర్ ఇచ్చినప్పుడు నాకు ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి. ఒక చూసారు కదా, ఇలా పెద్ద అట్టపెట్టెలో అయితే మనకి ఇలా వచ్చింది బాక్సు. అయితే బాగానే ప్యాకింగ్ చేసి ఇచ్చారు. కూడా మనకి చాప్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, దీని గురించి మొత్తం అంతా కూడా ఈ బాక్స్ మీద అయితే ఉంటుంది. ఇక్కడ ఇలాగా చూసారు.
I mean beans, onions, tomatoes అలాగే క్యారెట్, వీటిని చాప్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ని కొంచెం మనము మసాలాకి ఎలా అయితే చిన్న ముక్కలుగా కోసి మిక్సీలో ఆడతామో అదేవిధంగా వీటిలో కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాస్ కూడా సేమ్ అంతే. మనము క్యారెట్ అయితే చాప్ చేసినప్పుడు మాత్రం క్యారెట్ని స్లైసెస్గా కోసుకుని వేసుకుంటే మాత్రం ఇది బాగా చాప్ చేస్తుందండి. నేను అన్నీ చూసిన తర్వాత నేను మీకు ఇది చెప్పడం జరిగింది. ఇది చూపించడానికి కారణం కూడా మీకు చెప్తానండి. నేను నార్మల్గా వేరేది ఏదైనా అయితే అంత తొందరగా చూపించను, కానీ నాకు బాగా యూజ్ అయ్యి దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయంటే మీకు అది చూపిస్తాను. సో ఇది chopper అండి, చూస్తున్నారు కదా. దీనికైతే ఫైవ్ బ్లేడ్స్ అయితే ఇచ్చారు లోపల. ఇవి ఫైవ్ బ్లేడ్స్ వచ్చాయి, స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అండి, చాలా బాగున్నాయి. సో ఇది లోపల చూస్తున్నారు కదా, మధ్యలో మీకు లోపల కనిపిస్తుంది కదా, దానికి ఈ హోల్ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత క్యాప్ని క్యాప్ కూడా మనకి హోల్ అనేది దీని పైన ఇచ్చిన హోల్లో ఈ క్యాప్కి ఇచ్చింది ఇలా సెట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈ chopper లోపల మిడిల్ ఉంటుంది కదా, అది ఇటు అటు కదలకుండా బాగా చాప్ చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ chopper లో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే కాస్ట్ ఎక్కువైనప్పటికీ కూడా మనకి ఇక్కడ ఈ క్యాప్ అనేది ఉంది కదా, మీరు కొంచెం డీప్గా చూసినట్టయితే క్యాప్కి చూసారు కదా, రెండు అటాచ్ చేసినట్టుగా మధ్యలో ఒక లైన్లా వచ్చింది ఇక్కడ. సో ఈ ఈ రెండింటికి మధ్యలో మనకి థ్రెడ్ అనేది ఇచ్చారండి. వీళ్ళు థ్రెడ్ అయితే మనకి నైలాన్ అనేది ఇచ్చారు. సో నైలాన్ అనేది చాలా బాగా అంటే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట, ఇది తొందరగా తెగిపోకుండా ఉంటుంది. సో ఇది నైలాన్ థ్రెడ్ నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత చాలా మందికి ఏమంటారంటే ఇటువంటి chopper చూసినప్పుడు ఇవి థ్రెడ్ తెగిపోతే అనే డౌట్ చాలా మందికి వస్తుంది. నార్మల్గా మీకే కాదండి, నాకు కూడా అనిపించింది. థ్రెడ్ తెగిపోతే ఏంటి అసలు, ఇది ఓపెన్ చేసి చూసిన తర్వాత నాకు నచ్చకపోతే రిటర్న్ పెట్టేద్దామన్న ఉద్దేశంలో తీసాను. సో నాకు దీని ఫినిషింగ్ అయితే చూసిన తర్వాత మాత్రం నాకు అసలు రిటర్న్ ఇవ్వాలని అనిపించలేదు. ఈ లోపల మనకి థ్రెడ్ అనేది తెగిపోయినట్టయితే ఈ క్యాప్ అనేది డబల్ ఇచ్చారు కదా, ఈ డబల్ ఓపెన్ చేసినట్టయితే మధ్యలో మనకి థ్రెడ్ అనేది మళ్ళీ ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలా అయితే ఉంది.
క్యాప్ మాత్రం చాలా వెయిట్గా ఉంది. నాకు తెలిసింది పావు కేజీ బరువు ఉన్నంత వెయిట్ ఉందండి ఇది క్యాప్ కూడాను. అలాగే ఇది ప్లాస్టిక్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు చాలామంది, ఇది అసలు ప్లాస్టిక్ కానే కాదు, ఫైబర్ అనమాట. మనకి గాజు లాంటి దానిలాగే ఉంటుంది. ఇది కింద పడితే మాత్రం ఖచ్చితంగా పగులుతుందండి. సో దీన్ని వాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కింద పడకుండా చూసుకోవాలి. అలాగే బ్లేడ్స్ కూడా చాలా షార్ప్గా అయితే ఉన్నాయి. కడిగేటప్పుడు కూడా ఇవి కాస్త కట్ అయ్యే ప్రమాదం ఎక్కువగానే ఉంటుంది. సో ఇవి వాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలా మంచిది. But four members five members ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇటువంటి chopper ని ఒకటి తీసుకున్నాం అనుకోండి, మనకి ఆనియన్స్ అనేవి చాలా ఎర్లీగా ఈజీగా చాప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మన ఇళ్లలోని పవర్ కట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కరెంట్ వస్తుందని ఎదురు చూస్తూ ఉండే బదులుగా ఇటువంటి chopper ని తీసుకున్నాం అనుకోండి, మనం ఆనియన్స్ అని టమాటాస్ కానీ ఏమైనా ఇందులో చాప్ చేసేసుకోవచ్చు. ఫైనల్లీ దీన్ని కొంచెం వాటర్తో వాష్ చేసిన తర్వాత తప్పనిసరిగా క్లాత్తో తుడిచి ఎండలో పెట్టామంటే మనకి చాలా లైఫ్ టైం అయితే చూస్తుందండి. నాకు చాలా స్టిఫ్గా అనిపించింది అనమాట ఈ ఫైబర్ బా ఈ ఫైబర్తో చేసింది కదా. అలాగే క్యాప్ కానీ ఫైనల్గా ఇది మాత్రం నాకు చాలా స్టిఫ్గా అనిపించింది. ఎక్కువ రోజులు మనకి మన్నే విధంగా ఉంది కాబట్టి నేను మీకు ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇందులో చిన్నవి లేవా, ఫోర్ హండ్రెడ్ అని అనుకుంటున్నారేమో, ఇందులో చిన్నవి కూడా ఉన్నాయండి. మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్కి ఒకటి ఉంది, అలాగే సిక్స్ హండ్రెడ్కో ఫైవ్ హండ్రెడ్కో ఒకటి ఉన్నట్టుంది, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇది ఫైనల్ నైన్ హండ్రెడ్ అండి. ఎందుకంటే అవి నాకు చిన్నగా అనిపించాయి అనమాట. నేను అందులోని ఇమేజెస్ చూసినప్పుడు అయితే ఈ మూడింటిని పెట్టి చూసినప్పుడు ఇదే నాకు కాస్త పెద్దగా అనిపించింది. సో కొంచెం పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మరీ ఇంత పెద్దగా ఉంటుందని నేను మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మనకి ఈ రెండు చేతులు పట్టేంత పెద్దగా అనిపించింది అనమాట. వెడల్పు ఎక్కువగా ఉంది, కొంచెం పొడవు తక్కువైనప్పటికీ కూడా. సో ఇందులో ఆనియన్స్ కూడా మనకి ఒక గుప్పుడు ముక్కలు వేసి మనము చాప్ చేసామంటే మళ్ళీ అవి తీసుకుని మళ్ళీ చాప్ చేసుకోవచ్చు. సో దీనికంటే చిన్నగా ఉండేవి కూడా టూ హండ్రెడ్ బిలోకి, అంటే ఎక్కువగా టూ హండ్రెడ్ పైనే ఉన్నాయి కానీ టూ హండ్రెడ్ బిలో లేవు. సో టూ హండ్రెడ్లో ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒక షాప్లో చూసాను. మనకి ఈ ఫైబర్ అనేది కొంచెం డెలికేట్గా వచ్చింది. సో టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా కూడా డెలికేట్గా వస్తే పోతుందని ఉద్దేశంతో నేను అది తీయలేదు.
అయితే నేను ఇక్కడ ఆనియన్స్ అనేవి చూసారు కదా, ఇలా నేను ఒక onion తీసుకుని దాన్ని ఒక ఐదు నుంచి ఆరు ముక్కల కింద కట్ చేశానండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేశాను. నేను ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే మొత్తం బ్లేడ్స్ అన్నీ పైకి వచ్చేంత వరకు కూడా ఫస్ట్ అయితే నాకు తెలియక ఆనియన్స్ని వేసేసానండి. ఆ తర్వాత ఏమైందంటే ఏం లేదు, ఈ chopper అనేది అసలు తిరగడం మానేసిందనమాట. అస్సలు కదలలేదు, ఎలా ఉన్నది అలాగే ఉంది. చూడండి వీడియో క్లిప్లో మీకు బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ థ్రెడ్ని పట్టుకొని లాగితే అస్సలు ఎంత లాగినా సరే గట్టిగా అస్సలు తిరగలేదనమాట. అప్పుడు మళ్ళీ నేను ఏం చేశానంటే ఇలా ఆనియన్స్ని కొన్ని తీసేసి ఆ తర్వాత ఇలా చూసారు కదా, ఇలా క్యాప్ పెట్టాను. ఇప్పుడు మాత్రం ఆనియన్స్ చాలా బాగా చాప్ అయినాయి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గట్టిగా పట్టుకుని ఇలా మనం స్లోగా మూవ్ చేస్తూ ఉంటుంటే అలా చూస్తుండగానే ఆనియన్స్ మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్గా అయిపోయాయండి. ఇవి మనం ఎక్స్పెషల్లీ మనము కోడిగుడ్డు ఉక్కురు కానీ లేదంటే చిన్న చిన్నగా మసాలా ఎక్కువగా పెట్టి కూరల్లో కూడా ఇలా చిన్న చిన్న ఆనియన్స్ వేసుకున్నామంటే అవి కూరలో బాగా కలుస్తాయి అన్నమాట. సో అందుకోసమే నేను ఇది తీసుకున్నాను. చూసారు కదా, చాలా ఇంకా చిన్న ముక్కలుగా కూడా చాప్ అవుతున్నాయి. అయితే నేను చేసే కర్రీకి ఈ మాత్రం సరిపోతుందని చెప్పి అంతగా ఎక్కువ చాప్ చేయలేదు. సో ముందు తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసి మళ్ళీ ఇలా ఇంకొకసారి చాప్ చేశాను.
ఇక్కడ నేను ఒక పెద్ద సైజు రెండు టమాటాలని తీసుకున్నానండి. అవి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. ఇవి టమాటాలు జ్యూసీగా ఉంటాయి కాబట్టి అంత ఎక్కువగా వేసినా కూడా ఏం ప్రాబ్లంగా అనిపించలేదు. బట్ అయితే నేను కొన్ని కొన్ని వేసి అవి కొంచెం చాప్ అయిన తర్వాత నెక్స్ట్ మిగిలిన మిగతా ముక్కల్ని కూడా వేసి ఇంకొకసారి చాప్ చేశాను. సో ఫైనల్గా ఈ చాప్ అనేది చేసిన తర్వాత టమాటాలు ఎలా వచ్చాయనేది మాత్రం ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇలా నేను ఒక థర్టీ ఫిఫ్టీన్ టైమ్స్ అలాగా థ్రెడ్తో లాగాను. సో ఫైనల్గా ఇలా చిన్న ముక్కలుగా చాప్ అయినాయి. ఇంకా మీకు చిన్న ముక్కలుగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు, బట్ నాకైతే కర్రీలోకి ఇలా సరిపోతుందని చెప్పి అలాగే చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. చూడండి ఎంత చిన్న చిన్న ముక్కలుగా అనిపిస్తున్నాయో. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొంచెం మనం కర్రీలో వేయగానే కూడా బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట ఈ టమాటా అనేది. సో ఫ్రెండ్స్, ఇలా అయితే నేను ఆనియన్స్ టమాటాస్ని కూడా చాప్ చేశాను. సో ఫైనల్గా దీన్ని కడిగి పక్కన పెట్టేసిన తర్వాత నేను ఒక క్లాత్ పెట్టి దీన్ని నీట్గా తుడిచేసానండి.
ఇక్కడ మనకి బ్లేడ్స్ అనేవి ఇచ్చారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ బ్లేడ్స్ అనేవి మనకి ఎలా ఇచ్చారో చూద్దామని నేనైతే ఒకసారి స్క్రూ ఉంటే స్క్రూని అయితే ఓపెన్ చేశాను. నాకు సో నేనైతే ఏం చేశానంటే దీనిపైన ఇచ్చిన స్క్రూని అయితే చాలా వరకు ఓపెన్ చేశానండి. నేనైతే అనుకున్నాను కింద నుంచి ఒక స్క్రూని అలాగే పైనుంచి ఇంకోటి ఇచ్చారనుకున్నాను, కానీ అది చాలా రాంగ్ అనమాట. దీనికి పైనుంచి కింద వరకు కూడా ఒకటే స్క్రూని పెద్దగా ఇచ్చారనమాట. సో నేను దీన్ని చాలా వరకు ఓపెన్ చేశాను, ఒక హాఫ్ వరకు అయితే తీయగలిగాను, కానీ ఇంకెక్కువ బయటకు తీయలేకపోయాను. ఇక్కడ ఏంటంటే అండి, ఇవి మనకి ఎక్స్ట్రా బ్లేడ్ అనేవి ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకొక టూ బ్లేడ్స్ వరకు కూడా ఛాన్స్ అయితే ఉంది ఆ బ్లేడ్స్ని యాడ్ చేసుకోవడానికి మనకి. అలాగే వన్ బ్లేడ్కి వన్ బ్లేడ్కి కూడా చూసారు కదా, ఇలా విడివిడిగా ఇచ్చారనమాట. మనకి దూరం నుంచి చూసినట్టయితే ఒకటే దానికి బ్లేడ్స్ సెట్ చేసి ఇచ్చినట్టు ఉంటుంది, కానీ స్క్రూ తీసేసామంటే కనుక ఆ బ్లేడ్స్ అనేవి వేటిగా సపరేట్ చేసేసుకోవచ్చు. సో ఇంకెందుకులే స్టార్టింగ్లోనే దీన్ని ఎలా విడదీయడం ఎందుకులే అని చెప్పి మీకు ఓన్లీ చూపించడం కోసమే నేను దీన్ని లూజ్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ బ్లేడ్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఆ బ్లేడ్స్ ఎటు కూడా తిరగవన్నమాట, అలా స్టెబిలిటీగా ఉండేలా ఇచ్చారు ఆ బ్లేడ్స్ అనేవి. సో నాకు చాలా బాగా అయితే అనిపించింది, ఎక్కడ కూడా కదలకుండా నీట్గా ఇచ్చారు.
సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అలా టచ్ చేయడం వల్ల నేను పెట్టిన లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తాయి.